నిజాన్ని నిర్భయంగా చెప్పేది జర్నలిజం. ఈ జర్నలిజంలో నిజాన్ని చెప్పకపోవడం తప్పే అవుతుంది. నిజాన్ని చెప్పిన వాడే ఎప్పుడైనా కానీ ఒక గొప్ప రాజకీయ నాయకుడు. నాకెందుకులే అనుకునేవారు జర్నలిజంలో పనికి రారు. ఆ రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడో, ఈ రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడో, ఈ సమస్యలు బయటకు తీస్తే ఏమనుకుంటాడో అనేవారు జర్నలిజంలో పనికిరాడు. ఇల్లరికపు అల్లుడితో సమానమే. మంథని గడ్డ మీద ఈ రోజు మంథని ప్రజలు ఎన్నోసార్లు మాకు ఫోన్ చేయడం వల్ల మంథనికి వచ్చి మంథనిలో ఉన్న సమస్యలు వెలికిస్తున్నాం. సమస్యలు వెలికిస్తే రాజకీయ నాయకులు స్వీకరిస్తే ఆ సమస్యలు పరిష్కరించే కోసం పనిచేసిన వాళ్ళే ఆదర్శవంతమైన రాజకీయ నాయకులు, సమాజంలో కీర్తించబడే రాజకీయ నాయకులు, ప్రజలు అభినందించే రాజకీయ నాయకులు. అలాంటి వ్యవహారం ఈరోజు మంథని గడ్డ మీద ఉంది. రాజకీయంలో ఉన్న రాజకీయ నాయకులందరూ మేము ఇది చేశాం, అది చేశాం, మేము ఇవి ఇవి చేశాం, మేము అవి చేశాం, మేము ఇన్ని గొప్పలు చేశామని చెప్పుకుంటారు. రాజకీయ నాయకులు గొప్పలుగా చెప్పుకోవడం కాదు, మీరు చేసిన అభివృద్ధి పనులు మంథని నియోజకవర్గం శ్వేత పత్రాన్ని విడుదల చేయండి. ప్రజల్ని మభ్య పెట్టకండి. ప్రజలు అమాయకులు కాదు. మీకు ఓట్లు వేయకపోవడానికి గల కారణాలు అనేకం ఉంటాయి. కర్ణుడి సావుకు అనేక కారణాలు అన్నట్టు ఒక ఒక రాజకీయ నాయకుడు ఓటమికి అనేక కారణాలు ఉంటాయి. ప్రజల చేతిలోనే ఉంది ఇదంతా. ఒక్కసారి రాజకీయ నాయకులు కానీ, ఏ రాజకీయ నాయకులనే కాదు, ప్రతిపక్ష నాయకులు కానీ, ఇతర ఏ రాజకీయ నాయకులు కానీ ఒక్కసారి మంథని మంత్రకూటమి మంథని గ్రామాన్ని ఒక్కసారి వాడవాడకు మీరు తిరిగి చూడండి. మీరు నిజమైన రాజకీయ నాయకులు అయితే, మీరు నిస్వార్థపరమైన రాజకీయులు అయితే, మీరు ప్రజలు సేవ చేయాలని రాజకీయ నాయకులు అయితే, మీరు మంచి ఉంటే రాజకీయ నాయకులు అయితే, మీరు రేపు కౌన్సిలర్గా గెలవాలనుకున్న రాజకీయ నాయకులు అయితే, రేపు మున్సిపాలిటీ రాజకీయ మున్సిపాలిటీ చైర్మన్ కావాలని రాజకీయ నాయకులు అయితే, రేపు మళ్ళీ మీరు తిరిగి ఎమ్మెల్యే కావాలని రాజకీయ నాయకులు అయితే, రేపు ఎంపీటీసీ సర్పంచ్ జాతరని పదవులు పొందాలని రాజకీయ నాయకులు అయితే, ఒక్కసారి మంథని వాడ వాడలు తిరిగి చూడండి. తస్మాత్ జాగ్రత్త, కరోనా రాగలదు. మీరు ముక్కుకు మాస్కులు, ముఖానికి మాస్కులు పెట్టుకుని తిరగండి. ఎందుకంటే మంథని ఈరోజు మంథని ఈరోజు దేవాలయం, మంథని ఈరోజు దేవాలయం, ఆ దేవాలయం కంపు కొడుతుంది, ఆ దేవాలయం కంపు కొడుతుంది. మంథని ప్రజలారా, ఒక్కసారి మీరు మీ మీ వాడలో ఉన్న సమస్యల్ని ఒక్కసారి చూడండి. మంథని కంపు కొడుతుంది. ఆనాటి ప్రభుత్వ అధికారులు ఏం చేశారు, రాజకీయ నాయకులు ఏం చేశారు, ఈనాటి రాజకీయ నాయకులు ఏం చేశారు, ఈనాటి ప్రభుత్వ అధికారులు ఏం చేశారు, ఈ రోజు మున్సిపాలిటీకి సంబంధించిన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు ఒక్కసారి మీరు వీక్షించండి. మంథని గడ్డ బిడ్డల్లారా, మంథని ఘన చరిత్ర, ఘన చరిత్రలో ఈరోజు లుకలుకలు రసులుతున్నాయి. మంథని రాజకీయంలో వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకునే కోసం, వాళ్ళ రాజకీయ గొప్ప పొందే కోసం ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళకు జయజయలు కొడుతున్నారు. అది రాంగ్. తప్పు ఉంటే తప్పు, నీతి ఉంటే నీతి, అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేశాడు, చేయకపోతే ఇది చేయలేదు మీరు చేయాలని సూచించాల్సిన అవసరం ఉంటుంది ప్రతిపక్షాలకు కూడా. ఫ్యాక్షనిజం కాదు. మంథని మంత్రకూటమి రాయలసీమ చేయకండి, మంథని రాజకీయం చేయండి, మంథని ఏమన్నా కానీ మంథని ఫ్యాక్షనిజం రాయలసీమ చేయకండి. ఇదివరకే రాయలసీమ చేశారు, ప్రజలు గుర్తించారు. ఎవరికి ఎక్కడ మాట పెట్టాలో అక్కడే మాట పెట్టారు. ఎవరికి తొలపాసం పెట్టాలో తొలపాసం పెడతారు. మరి మంచిగా చేయకపోతే ఎవరైనా తొలపాసం పెడతారు. మౌనంగా ఉంటారు, చూస్తారు, చూస్తారు. ప్రజలు చూసి ఎక్కడ తొడపాసం పెట్టాలో అక్కడ పెడతారు, ఎక్కడ కర్రు కాల్చి పిర్రకు వాత పెట్టాలో అక్కడ పిర్రకు వాత పెడతారు. మంథని నియోజకవర్గ ప్రజలు పేదవాళ్ళు అనుకోవద్దు, బడుగు బలహీన వర్గాల వారు అనుకోవచ్చు, ఆ కులం వారు నా వారు అనుకోవచ్చు, ఈ కులం వారు నా వారు అనుకోవచ్చు. మీరు కొమ్ము గాయవచ్చు, మీరు రాగానే మీ మెడకు మేము పూలదండలు వేయచ్చు, మీరు రాగానే మీ ముందు ఆహా మీరు చాలా గొప్ప వ్యక్తులు అనవచ్చు. అలాంటి వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ప్రజలకు అనుకూలంగా ప్రజాభీష్టం మేరకు అభివృద్ధి చేసిన వాళ్ళే రాజకీయంలో రాణిస్తారు. ఇద్దరిలో చూసాం, ఇద్దరిలో చూసాం, కనుమరుగైన రాజకీయ నాయకులు ఉన్నారు. మంథని నియోజకవర్గంలో శాశ్వతంగా కనుమరుగైన వ్యక్తి రాజకీయంలో ఒకే వ్యక్తి ఉన్నారు. ఆ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడు అని దుద్దిల్ల శ్రీపాదరావు. మంథని నియోజకవర్గానికి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఒక దేవుడు. అలాంటి మంథని నియోజకవర్గం ఎందుకు ఈ దుమ్ము ధూళితోనే ఉంది? మంథని ఎందుకు అభివృద్ధి చెందలేదు? మంథని సీసీ రోడ్లు ఎందుకు కాలేదు? మంథని డ్రైనేజ్ ఎందుకు కాలేదు? మంథని వీధి లైట్లు ఎందుకు వెలగడం లేదు? మంథనిలో ఎందుకు ఈ వాసన దుర్వాసన వస్తుంది? ఒక్కసారి రాజకీయ నాయకులుగా మీరు ఆలోచించాలని మా మేడారం టీవీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది. ప్రశ్నించండి, స్పందించండి, నాయకులకు మీరు విన్నవించండి. వారు చేయకపోతే సోషల్ మీడియాలో మీ అభిప్రాయాలు వ్యక్తపరచండి. తెలంగాణ రాష్ట్రంలో మంథని నియోజకవర్గం అంటే ఈరోజు గొప్ప పేరు గడించింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఒక్కసారి ఆలోచించండి మంథని ప్రజలారా, మంథని నియోజకవర్గ ప్రజలారా, పెద్దపల్లి జిల్లా ప్రజలారా, ఒక్కసారి మీ సమస్యలు ఏమన్నా ఉంటే సంబంధిత రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు విన్నవించి మంథనిని మాత్రం కడిగిన ముత్యంగా చేయాలని మా మేడారం టీవీ వేడుకుంటుంది. మంథని నియోజకవర్గంలోని మంథని గడ్డ ప్రజలందరికీ, మంత్రి కూటమి బిడ్డలందరికీ కూడా మా మేడారం టీవీ తరఫున ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్తే.